Tirupati జిల్లా వెంకటగిరి తెలుగుగంగ అతిథి గృహంలో నవజీవన్ ఆర్గనైజర్ ఫౌండర్ మరియు చైర్మన్ సహా దేవయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటగిరి పట్టణ, గ్రామీణ, బాలాయపల్లి, డక్కిలి మండలాలను తిరుపతి జిల్లాలో ఉంచుతూ వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. అన్ని మౌలిక వసతులు ఉండి దక్షిణ భారతదేశంలోని ఈ ప్రాంతం పేరుగాంచిందని తెలియజేశారు. వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ చేయడానికి అన్ని పార్టీలతో పాటు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఈ ప్రతిపాదనను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
వెంకటగిరి ప్రాంతం గూడూరు డివిజను నెల్లూరులో కలుస్తూ ఉంది కాబట్టి గూడూరు డివిజన్ అంటే వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి కూడా ఇప్పుడు వరకు గూడూరు డివిజన్లోనే ఉన్నాం. మరి మనం నెల్లూరుకి వెళ్తే అది పెద్ద సమస్య అయిపోయి మన జనాలకి ఇటు జిల్లా కాకుండా ఇప్పుడేం మనం తిరుపతి జిల్లాలో ఉన్నాం. ఎక్కడ కూడా కానీ జవాబ్దిత జవాబుదారీతనం అనేది ముఖ్యం. మనం తిరుపతి జిల్లాలో ఉండి డివిజను నెల్లూరు జిల్లాలో ఉంటే మరి ఆర్డీఓ అటు నెల్లూరు జిల్లాకి జవాబుదారీ అవుతారు కానీ తిరుపతి జిల్లాకి కాదు. అప్పుడు మనం ప్రజలు చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది, వస్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వెంకటగిరి ప్రాంతాన్ని ప్రత్యేకమైనటువంటి రెవెన్యూ డివిజన్గా చేయాలనేది అవసరం. వెంకటగిరిని ఎందుకు డివిజన్గా చేయాలంటే ఇప్పుడు గూడూరులో మనల్ని వెంకటగిరిని తీసేసి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లిని శ్రీకాళహస్తి డివిజన్లో కలుపుతారని వింటున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు వెంకటగిరి కేంద్రంగా పురాతనమైనటువంటి పట్టణం. ఇక్కడ రాజరిక సంస్థానం ద్వారా అప్పటి నుంచే రెండు వేల పదిహేడు నుంచే వెంకటగిరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది, గుర్తింపు ఉంది. చేనేత పరిశ్రమకి మంచి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు గ్రామశక్తి పోలేరమ్మ దక్షిణాదిలోనే ప్రసిద్ధిగాంచినటువంటి ఆ గ్రామ దేవత మనకు ఇక్కడ ఉండి ప్రతి సంవత్సరము వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది. కాబట్టి ఈ పట్టణానికి అన్ని రకాలైనటువంటి డివిజన్ కావడానికి కావాల్సినటువంటి అర్హతలన్నీ వెంకటగిరికి ఉన్నాయి. కావాల్సినటువంటి మౌలిక వసతులకు కానీ, భూ సంబంధమైనటువంటివి కానీ అన్ని సౌకర్యాలు మనకు ఉండాలి. ఇక్కడ ఉన్న ఆల్రెడీ మనకు హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఉంది, నైన్త్ బెటాలియన్ ఉంది. మన రూటు వెంకటగిరి నుంచి ఏర్పేడు మధ్యలో జాతీయ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇక్కడ ఐఐటి ఉంది, ఐసర్ ఉంది. తర్వాత ఇంకా కూడా కానీ ఏర్పేడు నుంచి మన వెంకటగిరి మధ్యలో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. వెంకటగిరిని రెవెన్యూ డివిజన్ గా, అదేవిధంగా పోలీసు కూడా మొత్తం అన్ని విభాగాలన్నీ డివిజన్ స్థాయిలో ఉంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇది అనుకూలమైనటువంటి నిర్ణయంగా ప్రభుత్వం తీసుకుంటే చాలా మంచిది. కూటమి ప్రభుత్వానికి మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.